Hi, hello, good afternoon. బాగున్నారా అందరూ? అందరూ ఎలా ఉన్నారు? మేమైతే చాలా బాగున్నాము. రేవంత్ అయితే కొంచెం డల్ అయిండు. సో అందుకే ఇగో ఇక్కడ కింద అయితే పడుకోబెట్టిన. ఎందుకు అంటే బై వేడికి ఉండలేకపోతున్నాం, అలా అని మరీ కూల్గా చల్లగా ఏసీలో కూడా ఉండలేకపోతున్నాం అనమాట. సో లైట్గా ఏసీ అయితే వేసిన లాస్ట్ థర్టీ మెంబర్లో, ఆ థర్టీ కూడా కూల్ రాకుండా ఇక్కడ సైడ్కి అయితే ఇక్కడ అసలు ఏసీ రాదు, అస్సలు ఫ్యాన్ గాలి కూడా నార్మల్గా వస్తుంది. అందుకనే ఇక్కడైతే పడుకోబెట్టిన, నేను కింద కూర్చుండా కదా అని చెప్పేసి. ఇంకా నేనైతే ఇగో బట్టలు అయితే బట్టలు ఇగో ఫుల్ బట్టలు ఉన్నాయన్నమాట. ఇంకా బట్టలు అయితే మడత పెడుతున్నాను. ఇంకేంటంటే లంచ్ చేసిండ్రా? నేనైతే లంచ్ చేసిన, చామగడ్డ టమాటో కర్రీ చేసినాను. రేవంత్ కూడా అన్నం తిన్నాడు, కానీ తిన్నాకనే కొంచెం డల్ అయిపోయిండు ఎందుకో ఏమో రేవంత్. ఏంటి అంటే ఒక చిన్న విషయం చెప్పుదాం అనుకుంటున్నా. ఏంటి అంటే ఒకరు మనల్ని కొంచెం కొంత అమౌంట్ అడుగుతారు, మనకు అవసరం ఉంది ఇస్తావా అని చెప్పేసి అడిగే అడుగుతారు. అడిగినప్పుడు మన దగ్గర ఒక్కొక్కసారి ఉంటే ఒక్కొక్కసారి ఉండవు కదా. ఉన్నప్పుడు ఇచ్చాం, ఉన్నప్పుడు హెల్ప్ చేసినాం, ఓకే. లేనప్పుడు లేవు అని చెప్పామనుకో మన గుణాన్నే మార్చేస్తారనమాట వాళ్ళు. మన గుణమే ఇక ఆహా అడిగిన డబ్బులు ఇవ్వదు, అడిగిన హెల్ప్ చేయదు అని. ముందు చేసిన హెల్ప్ అంతా మర్చిపోతారు, ముందు చేసినదంతా మర్చిపోతారు. ముందు వేసిన డబ్బులు కూడా ఇంక ఇవ్వలేదు, ఇచ్చేదే ఉంది. ముందు చేసిన హెల్ప్ డబ్బులు కూడా ఇచ్చేదే ఉంది, ఆ డబ్బులు అయితే ఇవ్వలేదు, ఇంకా ఆ అప్పే తీరలేదు. మళ్ళీ అప్పు అడిగితే మన దగ్గర నిజంగా లేవు కాబట్టే ఇవ్వలేదు, ఇవ్వం కదా. కానీ మన గుణాన్నే మార్చేస్తారు, ఇక మాటలే బంద్ చేస్తారనమాట. ఏంటి అంటే ఆహా డబ్బులు అడిగితే ఇవ్వరా అని చెప్పేసి మనల్ని ఎంత బ్యాడ్ చేయాలంటే అంత బ్యాడ్ చేసి మనతో మాటలు బంద్ చేస్తారనమాట. సో ఇలాంటి ఫ్రెండ్షిప్ అనేది చాలా వేస్ట్ నన్ను అడిగితే. ఇలాంటి ఫ్రెండ్షిప్ లేకున్నా సరే మనం అయ్యో అని చెప్పేసి ఒక నాలుగు సార్లు నాలుగు సార్లు హెల్ప్ చేసి సహాయం చేసినప్పుడు ఐదోసారి లేదు అనగానే నువ్వు మాటలు బంద్ చేయడం, నన్ను గుణాన్నే మార్చేయడం అనేది ఎంతవరకు కరెక్టు అనేది వాళ్ళు మనసుకు వాళ్ళే అర్థం చేసుకోవాలి. సరే, ముందు చేసిన సహాయం అప్పు తీరిందా? లేదు, అది అలాగే ఉంది, అది ఇవ్వలేదు. ఇవ్వకున్నా మళ్ళీ రెండు మూడు సార్లు ఇచ్చాను, అయ్యింది, అయిపోయింది. ఇప్పుడు అవన్నీ అప్పులు ఉన్నాయి కదా, ఇప్పుడు అవి ఇచ్చేదైతే ఉంది కదా, అది ఇవ్వకుండా మళ్ళీ అడిగితే లేవు అన్నందుకు మాటలు బంద్ చేసి గుణాన్ని మార్చేస్తారా మీరు? అంటే ఏం కనప ఎట్లా కనపడుతున్నాం? హెల్ప్ చేయాలి, ఎప్పుడు అడిగితే అప్పుడు హెల్ప్ చేయాలా? మీరు అప్పులు కుప్పలాగా పెంచుకుంటూ పోతే ఎప్పుడు ఎప్పుడు అడిగితే అప్పుడు హెల్ప్ చేయాలా? మాకంటూ ఖర్చులు ఉంటాయి కదా, మాకంటూ అవసరాలు ఉంటాయి కదా, అందరికీ అప్పులు ఇచ్చుకుంటూ కూర్చుంటే అది మనం ఒక్కసారి హెల్ప్ చేయనందుకు మన మన గుణాన్ని మార్చేసి మనతో మాటలు కూడా బంద్ చేస్తారనమాట. అట్లుంది. ఇంకొంతమంది ఏంటంటే, ఇంకొంతమందికి ఎప్పుడైనా అవసరం మీద మనం డబ్బులు ఇస్తాం. ఎలా అంటే అసలు ఇక ఇప్పుడే నాకు ఇక అర్జెంట్ అవసరం ఉంది, నాకు కావాలి కావాలి, నువ్వే దిక్కు నువ్వే ప్రాప్తం అన్నట్టుగా అడిగి తీసుకుంటారు. ఓకే సరే బాధలో ఉన్నారు అని చెప్పేసి, అవసరం మీద ఉన్నారు అని చెప్పేసి ఇస్తాం కదా. ఇచ్చిన తర్వాత ఇక అడగొద్దు అనమాట. నా డబ్బులు ఇవ్వరా, నా అమౌంట్ ఇవ్వరా అని అడిగితే ఆహా అడగొద్దు. అడిగితే రేపిస్తా, ఫిఫ్త్కి సెండ్ చేస్తా, టెన్త్కి సెండ్ చేస్తా, ఇలా. అంటే డబ్బు తీసుకున్నప్పుడు మర్యాద, కనీసం ఆన్సర్ ఇచ్చేటప్పుడు, అడిగినప్పుడు ఆన్సర్ ఇచ్చేటప్పుడు ఎక్కడ పోతుందా మర్యాద? లేదు రిక్వెస్ట్ కన్నా ఇస్తాను, ఒక టూ డేస్ ఆగు, ఆగండి సిస్టర్ ఇస్తా, ఒక టూ వన్ వీక్ ఆగండి సిస్టర్ ఇస్తా అని రిక్వెస్ట్ ఉండదు. ఫస్ట్కి ఇస్తా, ఫిఫ్త్కి ఇస్తా, అది ఏంటి అసలు నాకు అర్థం కావట్లేదు. అరే అవసరం ఉన్నప్పుడు ఆదుకున్నది అనేది ఒక దాన్ని మర్చిపోతారు అసలు ఎందుకు? మీరైతే మీరైతే ఊరుకుంటారా? మీరైతే ఊరుకుంటారా చెప్పండి? నిజంగా డబ్బు అనేది ఈ ఫ్రెండ్షిప్ని చాలా అది చేస్తుంది. అరే మన ఫ్రెండ్ కదా, మనోళ్ళే కదా అని హెల్ప్ చేస్తాం కదా, అది మన మనం హెల్ప్ చేసినందుకు మన గుణాన్ని మనం చేస్తారు వాళ్ళు. మనం హెల్ప్ చేసిన తప్ప అది తప్పే అది అనమాట. ఇంకొంతమంది ఏంటంటే ఇక ఫోన్లు స్విచ్ ఆఫ్, ఇక ఇంకొంతమంది ఫోన్లే స్విచ్ ఆఫ్, ఇక ఇక ఫోన్లు ఎత్తరు. ఇక ఒక రెండు సార్లు ఫోన్ చేసినాం అనుకో, మూడోసారికి ఫోన్ స్విచ్ ఆఫ్, ఎత్తరిగా అసలు. ఏ ఫోన్నే ఎత్తరిగా, ఎన్ని వన్ మంత్ కానీ ఫోనే ఎత్తరిగా. చేసి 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 మన పైసలు మనం వదులుకోవాల్సిందే కానీ వాళ్ళు ఫోన్లు ఎత్తరు. అది ఇన్ ఇట్లా ఇంతమంది ఇన్ని రకాల మనుషుల మధ్యలో ఒక హెల్ప్ హెల్పింగ్ నేచర్ ఉన్న మనుషులు ఉండటం చాలా కష్టం. హెల్పింగ్ నేచర్ అనేది అసలు నన్ను అడిగితే హెల్పింగ్ నేచర్ అనేది ఉండొద్దు ఎవ్వరికి, ఎవ్వరికి ఉండొద్దు. ఎందుకంటే మనం హెల్ప్ చేయడం వల్ల వాళ్ళు కష్టపడేది కూడా కొంచెం తగ్గించుకుంటున్నారు. అరే సేవ్ చేసుకే సేవ్ చేసుకునేది కూడా వాళ్ళు సేవ్ చేసుకోవట్లే. అప్పటికి ఎవరినైనా అడుగుదాంలే, ఆ పిల్ల ఫీజు కట్టేటప్పటికి ఎప్పటికైనా ఎవరినైనా అడుగుదాంలే, ఎప్పటికైనా అడుగు పిల్లగాని బుక్స్ కోసం ఎవరినైనా అడుగుదాంలే అన్నట్టు. అదే నువ్వు ఎవరు ఇవ్వకపోతే హెల్పింగ్ నే హెల్పింగ్ నేచర్ అని లేకుండా ఎవరు హెల్ప్ చేయకపోతే దాచుకుంటాం కదా డబ్బులు మనం. నేను అలాగే చేస్తా. నేను ఎవరి దగ్గర ఒక రూపాయి చా ఒక్క రూపాయి కూడా అడగను, దాచిపెట్టుకుంటా దాచిపెట్టుకుంటా మనకి ఎప్పుడైనా అవసరం పడుతుంది, వేరే వాళ్ళని అడగొద్దు అని చెప్పేసి. మనం ఏం చేస్తాం, అరే మన దగ్గర ఉన్నాయి కదా అడుగుతున్నారు కదా అని హెల్ప్ చేస్తే ఎంతమంది, కొంతమంది ఏమో మాటలు బంద్ చేస్తారు, కొంతమంది ఏమో కేర్లెస్గా ఆన్సర్ ఇస్తారు. ఇస్తా, మండే ఇస్తా, సండే ఇస్తా, ఇట్లా. నేను ఎంత మంచిగా అడుగుతా, సిస్టర్ నాకు డబ్బులు ఇవ్వరా, సిస్టర్ అమౌంట్ వేయరా అన్నందుకు ఇస్తా ఇట్లా. ఇంకొకరేమో మాటలే బంద్ చేస్తారు ఇక డబ్బులు ఇయ్యనందుకు. మరి ముందు వేసిందంతా మర్చిపోయారా? ఎన్నిసార్లు డబ్బులు హెల్ప్ చేయలేదు అదంతా మర్చిపోయారా? ఎక్కడ పోయింది? ఇంకొంతమంది అయితే ఇక ఫోనే స్విచ్ ఆఫ్, ఇక ఫోన్ స్విచ్ ఆన్ ఉన్నా కూడా ఎత్తరు. ఇక ఇక నువ్వు మర్చిపోని డబ్బులు అన్నట్టు ఫీలింగ్ అనమాట. మోసగాళ్ళు అంటారు కదా, మోసగాళ్ళు అనమాట. అందరి దగ్గర డబ్బులు తీసుకొని ఎవరు ఫోన్లు ఎత్తకుండా, మెసేజెస్ చూసినా కూడా రిప్లై ఇవ్వకుండా అట్లా అనమాట. ఇలాంటి వాళ్ళ మధ్యలో ఉండడం అనేది చాలా అంటే చాలా కష్టంగా ఉంది నాకైతే. ఈ మధ్య నేను ఈ ఇంటికి వచ్చినాకైతే చాలా జాగ్రత్తగా ఉన్నా. కానీ ఈ ఇప్పుడు నేను మాట్లాడుతున్న అంతా కూడా టూ మంత్స్ బ్యాక్వి, టూ మంత్స్ బ్యాక్ అవంతా. ఇప్పుడు నేను ఇంకెవరికి హెల్ప్ చేయదలుచుకోలేదు అని ఒక్కసారి లేదు అన్నందుకు నిజంగానే నా దగ్గర అమౌంట్ లేదు. ఎందుకంటే మాకు కూడా చాలా ప్రాబ్లమ్స్ ఉన్నాయి, మాకు కూడా ఫైనాన్షియల్ ప్రాబ్లమ్స్ ఉన్నాయి, అది మాకే తెలుసు. అయినా కూడా డబ్బులు ఇవ్వలేదని చెప్పేసి మాటలు బంద్ చేసి, మళ్ళీ నువ్వే మాట్లాడతలేవని, ఎందుకు ఇవన్నీ? కొంతమంది మోసగాళ్ళు, ఫోన్లే ఎత్తరు. ఇక ఇక కథం, ఇక నువ్వు మర్చిపో అమ్మా, ఇక్కడికే నీ ఫోన్ మేము ఎత్తము, నువ్వు ఇక్కడికే నువ్వు ఇచ్చిన డబ్బులు మర్చిపో అన్నట్టు ఇక ఫోన్లు ఎత్తరు. ఇక మాకేమైనా చెట్టు ఉందా? మాకేమైనా పుణ్యానికి వస్తున్నాయా? ఇంకొంతమంది అంటారు, ఏంటి ఇంకొంతమంది అంటారు, మీకేంటి నువ్వెందుకు ఆలోచిస్తున్నావు డబ్బుల గురించి, నువ్వు నువ్వు ఆలోచించొద్దు, నువ్వే అట్లా అంటే మేమెలా మేమేమనాలి అంటే, మాకేమన్నా గవర్నమెంట్ చెట్టు పెట్టించాడా పైసల చెట్టు? గవర్నమెంట్ ఏమైనా చెట్టు పైసల చెట్టు ఇట్లా పెట్టించిందా ఏంది మాకు అర్థం కాదు. పైసలు పెరుగుతూ ఉంటే తెంపుకోండి అమ్మా అని చెప్పేసి నెల నెలకి. నువ్వే అలా అంటే మేమేమనాలి? అందరిది కష్టమే, అందరిది డబ్బులే, కష్టానికి తగ్గ ఫలితం అంటారు కదా, ఎంత చెట్టుకు అంత గాలి. నువ్వు చిన్న జాబ్కి చిన్న జీతం, పెద్ద జాబ్కి పెద్ద జీతం. కానీ ఆ పెద్ద జీతానికి తగ్గ ఖర్చులు ఉంటాయి, చిన్న జీతానికి తగ్గ ఖర్చులు ఉంటాయి. దే జీతంకి ఆ ఆ తగ్గట్టుగా ఖర్చు ఉంటుంది. మీరే అట్లా అంటే ఎట్లా, నువ్వే ఆలోచిస్తున్నావు కొనుక్కోవడానికి అంటే ఏంది అసలు నాకు అర్థమే కాదు. నాకు ఈ డైలాగ్ మాత్రం భలే చిరాకు వస్తుంది అబ్బా. మీరే అలా అంటే ఎలా, మీరే ఇక ఎందుకు అంటే పని చేయకుండా కూర్చోబెట్టిస్తున్నాడా పైసలు? ఆయన ఎంత చాకరీ చేస్తే వస్తుంది మరి పైసలు? ఎంత చెట్టుకు అంత గాలి అన్నట్టు ఆయన వచ్చిన దానికి ఇంకో ఇంకో కొంచెం ఎక్కువ వేసే ఖర్చు అవుతుంది మాకు ప్రతిసారి.
ఎన్ని ఉండవు మాకు. ఇది అందుకనే నిజంగా హెల్పింగ్ నేచర్ అనేది ఉండొద్దు అనేది అయితే అర్థమైంది నాకు. జాలి, దయ ఇవన్నీ కూడా ఒకప్పుడే పనిచేసినాయి, ఇప్పుడైతే అసలు పని చేయట్లేదు. ఇప్పటి నుంచి అయినా మార్చుకున్నాను నేను ఆల్మోస్ట్. నేను ఇక ఎవరికి హెల్ప్ చేయొద్దు, మనం స్ట్రాంగ్గా ఉండాలి, మం మంచికి పోతే చెడవుతుందని తెలిసింది కాబట్టి ఇంకోసారి మనం ఇంకో అడుగు మనం వేయొద్దు. అది వాళ్ళు ఏం ఎంత కష్టమన్నా కానీ వాళ్ళు ముందు చేసిందంతా మర్చిపోయి మనల్ని బ్యాడ్గా చేసి చూడు, అప్పుడే మనం అర్థం చేసుకోవాలి ఇలాంటి స్నేహం కానీ ఇలాంటి రిలేషన్స్ కానీ మనకు వద్దు అని చెప్పేసి కదా. ఇలా అనమాట. మనం ఒక్కసారి హెల్ప్ చేయకపోతే మనల్ని బ్యాడ్గా చేసేస్తారనమాట. మనల్ని ఎట్లా అంటే ఇక ఇక కొంచెం ఇట్లా శత్రువులాగా చూస్తారనమాట. ముందు చేసిన సహాయం ఎలా మరి ఒకనాడు డబ్బులు ఇచ్చింది ఆ పలానా టైంలో మనం సేవ్ అయినాం అనే సంగతి మర్చిపోతారు వాళ్ళు. డబ్బులు ఇచ్చినప్పుడు మన పని జరిగింది, మన పని సక్సెస్ అయ్యింది అనే టై అనే విషయం మర్చిపోతారు కొంతమంది. కానీ చాలా దండం అసలు ఇలాంటి వాళ్ళకు. ఈ మహానుభావులు వీళ్ళైతే కొంతమంది అయితే మోసగాళ్ళే. ఇక కొంతమంది డబ్బులు తీసుకొని ఇక చేతులు ఎత్తేస్తారంటే ఇక వాళ్ళు పెద్ద మోసగాళ్ళు ఇక. కాబట్టి ఎంత జాగ్రత్తగా ఉంటే అంత మంచిది. ఇంకోసారి హెల్పింగ్ కానీ పోను అని అయితే నేను నిర్ణయించుకున్నా. ఆల్మోస్ట్ టూ మంత్స్ బ్యాక్ ఈ ఇంట్లోకి వచ్చినప్పుడు ఒక కొత్త నిర్ణయం కావాలి అని నేనే కొత్త నిర్ణయం తీసుకున్నా. ఏంటి అంటే హెల్పింగ్కి పోవద్దు, ఏదేమైనా అస్సలు హెల్పింగ్కి పోవద్దు అనేది నిర్ణయించుకున్నా నేను ఈ ఇంట్లోకి వచ్చిన తర్వాత. ఎవరేమన్నా అనుకోండి, అర్థమవుతుందా? ముందు చేసింది మర్చిపోయారు చూడు, అది మీ మానవత్వం, అది మీ గుణం అలా ఉంది. ముందు హెల్పింగ్ హెల్పింగ్ మర్చిపోయారు కదా, అది మీ గుణం. నాకు అసలు సెట్ కాదు అలాంటి గుణవంతులు, నాకు అసలు సెట్ కారు. నాకు పిచ్చ లైటు, నాకు ఫ్రెండ్స్ లేకున్నా సరే నాకు వీడున్నా చాలు, నాకు వీ వీడు మా ఫ్యామిలీ, మా హస్బెండ్, మా ఇద్దరు పిల్లలు చాలు. వేరే వాళ్ళతో మనకు సంబంధం లేదు, మనకు అవసరం లేదు కదా. అది అదే ఫ్రెండ్స్ చెప్దాం అనుకునే ఏంటి అంటే నిజంగా డబ్బు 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 ఫ్రెండ్షిప్ని కూడా ఇచ్చేస్తుంది. ఫ్రెండ్ అసలు ఫ్రెండ్షిప్ అనరు నన్ను అడిగితే. డబ్బు గురించి నువ్వు మధ్యలో ఏదో ఈ మధ్యలో అవసరాల కోసం ఫ్రెండ్షిప్ చేయడం అనేది ఫ్రెండ్షిప్ కాదు నన్ను అడిగితే, అస్సలు కాదు. మెయిన్గా చాలామంది నాతో అట్లనే హెల్ప్ అట్లనే ఫ్రెండ్షిప్ చేసిర్రు, అవసర అవసరాల కోసం వాడుకున్నారనమాట. అవసరం కోసం డబ్బులు ఇస్తుంది ఎప్పుడంటే అప్పుడు మంచిగా అడిగినప్పుడు డబ్బులు ఇస్తుంది, మళ్ళీ ఇచ్చేయచ్చు అంటే కొన్ని కొన్ని కొన్నిసార్లు తీసుకున్నారు ఇచ్చిండ్రు, తీసుకున్నారు ఇచ్చిండ్రు. కానీ ఒక్కసారి లేవు అన్నందుకు కథ ఇక అయిపోయి మాటలు బంద్. ఇచ్చేటివి ఉన్నాయి అవి మర్చిపోయారా? ఇచ్చే అమౌంట్ ఇచ్చేది ఉంది మర్చిపోయిండ్రా? ఏం మనుషులో ఏమో నిజంగా.
ఇప్పటి నుంచైనా చాలా జాగ్రత్తగా ఉండాలని నిర్ణయించుకున్నా. నేను జాగ్రత్తగా ఉంటా. ఎవ్వరు మాట్లాడకున్నా సరే, మాట్లాడకపోయినా పర్వాలేదు నాకు. నాకు నా ఫ్యామిలీ ఉంది, నా భర్త, నా ఇద్దరు పిల్లలు, నా ఫ్యామిలీ నాకు మంచిగా ఉంది. నాకు ఇక్కడికి చాలు. అర్థమైందా? మాకేం గవర్నమెంట్ చెట్టు పెట్టలేదు దానకర్ణుల్లాగా అందరికీ దానాలు చేయడానికి. మా ఇంట్లో పైసల చెట్టు ఏం లేదు. అట్లా ఉంటే మాత్రము అందరికీ చెట్లే ఇస్తా, మొక్కలు తెంపిస్తా, పెట్టుకోండి. ఓకేనా ఫ్రెండ్స్? ఏం లేదు, హెల్పింగ్ హెల్పింగ్కి పోయే వాళ్ళు ఎవరైనా కూడా కొంచెం చూసి హెల్ప్ చేయండి. మనుషులను గుణాలను చదివి హెల్ప్ చేయండి. ఏంటంటే వాళ్ళు ఒక్కసారి చేసి ఒకసారి చేయకపోయేసరికి మనల్ని అది చేస్తున్నారు. సో ఇదే చెప్పాలనుకున్నా. మస్తు మనసు ఎందుకో బాధ అనిపించి ఇది ఎందుకో పెట్టాలి అనిపించింది, పెడుతున్నా. ఓకేనా? Thank you so much. Bye.